భవిష్యత్తులో తేలుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి లెక్కలో ఏంటి, ఎనిమిది అదే టోటల్గా పాతిక మందే ఉండేది.
హ్మ్.
ఆ పాతిక మందిలో ఏంటి, ఇప్పుడు క్రిందటిసారి ఒక ఇద్దరు ముఖ్యమంత్రులు చంద్రబాబు గారి క్యాబినెట్లోనే, ఇప్పుడు వచ్చేటప్పటికి ఒక ఒక ఉప ముఖ్యమంత్రే, అట్లాగే jagan ఐదుగురిని పెట్టాడు మధ్యలో.
హ్మ్. హ్మ్.
ఏ ఫార్ములాని కరెక్ట్ అన్నట్టు జనం.
హ్మ్.
కాబట్టి చెప్పుకునేటప్పుడు, చర్చ చేసుకునేటప్పుడు, చెప్పుకునేటప్పుడు పనికొస్తాయి ఇవన్నీ.
హ్మ్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే మొదటి నుంచి నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అని హడావిడి చేసి, ఈయన అటువంటిది ఏమీ లేకుండా కూర్పులో మాత్రం చూస్తే ఆ డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయి.
ఎప్పుడైనా ఎస్సీ ఎస్టీ బీసీ అన్నీ ఉంటాయి సహజంగా, దాంట్లో ఇంకేం తేడా ఉంది?
బి అవును. అవును.
ఇప్పుడు క్రిందటిసారి మైనార్టీకి ఇవ్వలేదు, ఈ దఫా ఇచ్చారు స్టార్టింగ్లోనే, అదొకటే తేడా.
హ్మ్. ఇచ్చారు ఒకటి ఒకటి. హ్మ్. హ్మ్.
టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా మిగతా అన్ని కుల సమీకరణాలు నడిచినాయి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంటాయి.
అవును. హ్మ్.
ఎక్కువ అని చెప్పే ఓట్లేసింది లేదటు, తక్కువ అని చెప్పేసి తగ్గిపోతుందని ఫీల్ అవ్వడానికి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
కుల సమీకరణాల ఆ దీంట్లోకి ఈయన పోలేదు అన్నది అర్థమవుతుంది.
హ్మ్. అంటే పైకి చెప్పకపోయినా లోపల అదే చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అలా చెప్పే తప్పు చేశారా అనే ఫీలింగ్.
ఎక్కడే ఉంది తేడా అంటున్నా. ఇంకా ఇప్పుడు అంతకంటే ఎక్కువే ఇచ్చాడు కదా అక్కడ.
హ్మ్. అవును, ఎక్కువే ఇచ్చారు. కానీ ఆయనలాగా ఎక్కువ చెప్పలేదు నేను అనేది అది.
అలాగే అది ఎస్సీలది అక్కడ ఆయన ఎక్కువ ఇచ్చాడు కదా లెక్కన.
హ్మ్. అవును.